హలో అండి, welcome to our channel. ఇలా ఒకసారి మిర్చి బజ్జీ వేసి ట్రై చేయండి, టేస్టీగా ఉంటాయి. పైన క్రంచీగా, లోపల పుల్లగా టేస్టీగా ఉంటాయండి. మిర్చిలోని సీడ్స్ మొత్తం తీసేయండి. సీడ్స్ ఉంటే కొంచెం పళ్ళ కింద తగులుతూ అంతగా బాగోదు, సీడ్స్ తీసేయండి. చిక్కటి చింతపండు గుజ్జు కొంచెం తీసుకొని అందులో శనగపిండి వేయండి. వాము నలిపి వేయండి. నలపడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. అందులో కొంచెం కారం, ఉప్పు వేసి కలిపి పచ్చిమిర్చి చీల్చుకున్నారు కదా, అందులో మధ్యలో కొంచెం కొంచెం తీసుకొని వేలుతో అలా రాయండి. లోపల పుల్లగా ఉంటుందండి ఈ స్టఫ్, టేస్ట్గా ఉంటుంది. చూడండి ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి తీసుకోవడం వల్ల పైన క్రంచీనెస్ వస్తుందండి. పైన క్రంచీ క్రంచీగా తగులుతూ బాగుంటుంది. అందులో కొంచెం కారం తీసుకోండి. మీకు సరిపడినంత ఉప్పు వేయండి. అందులో కొంచెం బేకింగ్ సోడా వేయండి. బేకింగ్ సోడా వేయడం వల్ల మిర్చి బజ్జీలు ఉబ్బుతాయండి, బాగుంటుంది. మీ ఫింగర్ అందులో ముంచిన పిండి కలిపిన దాంట్లో మీ ఫింగర్ ముంచినప్పుడు మీ ఫింగర్కి ఎంత మందం అయితే పిండి అంటుకుంటుందో మిర్చి కూడా అంతే పిండి అంటుకుంటుందండి, గుర్తు చేసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ పిండి కలుపుకోండి. వేడి వేడి ఆయిల్లో ఒకదాని తర్వాత ఒకటి వేయండి. ఇలా గ్లాస్లో ముంచడం, పిండి వేయడం ద్వారా మిర్చికి పిండి బాగా అంటుకుంటుందండి. వేడి వేడి ఆయిల్లో వేస్తే మిర్చీలు తొందరగా పైకి వచ్చి ఉబ్బినట్టుగా అవుతాయి. కొంచెం రెడ్గా కాల్చుకోండి. రెడ్గా కాలిస్తే పిండి కొంచెం లోపల మెత్త మెత్తగా లేకుండా మొత్తం ఈవెన్గా కుక్ అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి, అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you all.